ఏం వానో కానీ నిజంగానే చంపేస్తోంది, ముంబైని వణికించేస్తోంది. వరుణుడి దెబ్బకు రోడ్లు, రైల్వే ట్రాకులు, రన్వేలు అన్నీ క్లోజ్ అయిపోయాయి. మరో 3 రోజుల పాటు భారీ వర్షాలు తప్పవని వాతావరణ శాఖ హెచ్చరించింది. ప్రస్తుతం ముంబైలో పరిస్థితి ఏమిటి, తీసుకుంటూ ఉన్న జాగ్రత్తలు ఏమిటి చూద్దాం.
6 గంటల పాటు నిర్బంధించి వదలకుండా అరాచకం సృష్టించి తెల్లారిన తర్వాత గాని వదల్లేదు. ముంబైపై వరుణుడి పగ ఇది. ముంబై మహానగరానికి చిరపుంజితో పొత్తుగాని కుదిరిందా ఏంటి? లేకపోతే ఏంటా వర్షం? ఉప్పెననాలేమో ఆ వాన వచ్చిన వరద చూసి. ఆదివారం అర్ధరాత్రి దాటిన తర్వాత సరిగ్గా 1 గంట ప్రాంతంలో మొదలైంది వానజోరు. అప్పట్నుంచి సోమవారం ఉదయం 7 గంటల వరకు వాన తగ్గితే ఒట్టు. 6 గంటల పాటు వాన వరదతో కల్లోలం సృష్టించిగాని వదల్లేదు. ఎడతెరిపి లేని జడివానది. ముంబై మహానగరంలో పలు ప్రాంతాల్లో ఏకంగా 10 సెంటీమీటర్ల వర్షం పడింది. కొన్ని చోట్ల కాలు బయట పెట్టినా ఇంట్లో ఉన్నా ఒకటే పరిస్థితి. ఇంటా బయట నడుములోతు నీళ్లు. ముంబైలో స్కూళ్లు, కాలేజీలకు అధికారికంగా సెలవు ప్రకటించారు గాని అసలు బయటకు వెళ్లే పరిస్థితి ఉంటేగా. రోడ్డు, రైళ్లు, విమానాలు అన్నీ బంద్. వీలైతే పడవల ప్రయాణం తప్ప ముంబైలో మరో మార్గం కనిపించలేదు. రోడ్లపై కిలోమీటర్ల కొద్దీ ట్రాఫిక్ జామ్. ముంబైలోని రోడ్లన్నీ నీట మునిగాయి. సముద్రం ముందుకొచ్చి రోడ్లపై ప్రవహిస్తోందా అనే రీతిలో వరద ముంచెత్తింది. ఇక రైలు పట్టాలపైన అంతే వరద. కనుచూపు మేర వరకు ట్రాక్లే కనిపించలేదు. అంతలా రైలు పట్టాలు మునిగిపోయాయి. సబర్బన్ రైలు సర్వీసులే ముంబై ట్రాన్స్పోర్టేషన్కి ఊపిరి. ప్రతిరోజు 30 లక్షల మంది ప్రయాణికులు సబర్బన్ లోకల్ రైళ్లలో ప్రయాణిస్తూ ఉంటారు. పట్టాలు కనిపించకపోవడంతో ఎక్కడి సర్వీసులు అక్కడే ఆగిపోయాయి. దీంతో ముంబై మహానగరం స్తంభించినట్టయింది. కొన్ని రైల్వే స్టేషన్లలోకి వరద నీరు చేరింది. నీరు బయటకు వెళ్లే దారి లేకపోవడంతో పవర్ఫుల్ మోటార్లు పెట్టి మరీ నీటిని తోడాల్సొచ్చింది. ఓవరాల్గా కొన్ని గంటల పాటు రైళ్లు నిలిచిపోయాయి. ముంబై రావాల్సిన చాలా రైళ్లను దారి మళ్లించి కొన్నింటిని రీషెడ్యూల్ చేశారు. ఇక ఎయిర్ కనెక్టివిటీ కూడా దెబ్బతింది. ఛత్రపతి శివాజీ ఎయిర్పోర్ట్ రన్వేను సస్పెండ్ చేయాల్సొచ్చింది. 27 విమానాలు ముంబైలో ల్యాండ్ అవ్వాల్సి ఉన్నప్పటికీ విమానం దిగేంత పరిస్థితి లేకపోవడంతో అట్నుంచటే హైదరాబాద్, ఇండోర్, అహ్మదాబాద్కు పంపించారు. మధ్యాహ్నం వరకు సిచ్యువేషన్ కంట్రోల్లోకి రాదని తెలిసి 50కి పైగా విమానాలు రద్దు చేశారు. సో 6 గంటల పాటు ఏకబిగిన కురిసిన వాన ముంబైలో కల్లోలం సృష్టించింది. ఇక్కడితో అయిపోలేదని వార్నింగ్ ఇస్తున్నాడు వరుణుడు. ఒక్కరోజు వర్షానికే ముంబై మునిగి వణికింది. బట్ మరో 3 రోజుల పాటు ముంబైని వర్షాలు ముంచేస్తాయని వాతావరణ శాఖ కూడా హెచ్చరించింది. మహారాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ తెలిపింది. అంటే 3 రోజుల పాటు ముంబై మహానగరంతో పాటు రాష్ట్రం మొత్తం భయం గుప్పెట్లో ఉండాల్సిన పరిస్థితి. వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో ముంబై కార్పొరేషన్ ఓ స్టేట్మెంట్ పాస్ చేసింది. అత్యవసరమైతేనే బయటకు రావాలని ముంబై కార్పొరేషన్ అధికారులు ఆదేశించారు. ముంబై తీర ప్రాంతాల్లో సముద్ర అలలు 4.4 మీటర్ల ఎత్తులో ఎగిసిపడే అవకాశం ఉందని హెచ్చరించారు. ఒక్క ముంబైలోనే కాదు, థానే, పాల్ఘడ్, రాయ్గఢ్, రత్నగిరి జిల్లాల్లో ఎల్లో అలర్ట్ ప్రకటించారు. నైరుతి రుతుపవనాలు విస్తరించడంతో మహారాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు దంచి కొడుతున్నాయి. ముంబైకి ఈ వరద కోతలు కొత్తేం కాదు. 2005 జులై 26న అత్యంత భారీ వర్షాన్ని, నష్టాన్ని చవిచూసింది ఈ మహానగరం. ఆ రోజున ఏకంగా 944 మిల్లీమీటర్ల వర్షం పడింది. వందేళ్లలో కని విని ఎరుగని వర్షపాతమది. ఆనాటి వాన వరద ఎంత నష్టాన్ని మిగిల్చిందంటే ఏకంగా 1094 మంది చనిపోయారు. 14,000 ఇళ్లు ధ్వంసమయ్యాయి. సరిగ్గా మధ్యాహ్నం 2:30కు వర్షం మొదలైంది. స్కూల్లో, కాలేజీల నుంచి ఇంటికి వెళ్లాల్సిన విద్యార్థులు 24 గంటల పాటు ఇళ్లకు చేరలేకపోయారు. ఇక మ్యాన్ హోల్స్ లో పడిన వాళ్లు కొన్ని రోజుల తర్వాత శవాలుగా తేలారు. లోతట్టు ప్రాంతాలైన ధారవి, బాంద్రా, కుర్లా మొత్తానికే నీట మునిగింది. ముంబై చరిత్రలో ఇదో జల ప్రళయంగా మిగిలిపోయింది. ముంబై దేశ ఆర్థిక రాజధాని. ఆనాటి వరదల కారణంగా ఏర్పడిన నష్టం 550 కోట్ల రూపాయల పైమాటే. కొన్ని రోజుల పాటు వ్యాపారాలు, పరిశ్రమలను మూసేయాల్సొచ్చింది. 52 లోకల్ ట్రైన్లకు డ్యామేజ్ జరిగింది. 37,000 ఆటో రిక్షాలు నాశనమయ్యాయి. 4,000 టాక్సీలు, 900 బస్సులు, 10,000 ట్రక్కులు, టెంపోలు డ్యామేజ్ అయ్యాయి. విద్యుత్, బ్యాంకింగ్ వ్యవస్థలు నిలిచిపోయాయి. స్టాక్ మార్కెట్లు కూడా పనిచేయలేదు. ముంబై పూణే ఎక్స్ప్రెస్ హైవేపై కొండచర్యలు విరిగిపడ్డం చరిత్రలో అదే మొదటిసారి. 30 గంటల పాటు విమాన సర్వీసులు నిలిచిపోయాయి. సుమారు 700 విమాన సర్వీసులను రద్దు చేశారు. టెలిఫోన్ ఎక్స్చేంజీలు కూడా నీట మునగడంతో మొబైల్ సర్వీసులు ఆగిపోయాయి. 2005 జులై 26 అనే తేదీ వింటే ఇప్పటికీ ముంబై వాసుల వెన్నులో వణుకు పుడుతుంది. 2005 జల ప్రళయం నుంచి ముంబై పాఠాలు నేర్చుకున్నట్టు కనిపించలేదు. 2017లోనూ భారీ వర్షాన్ని, నష్టాన్ని చవిచూసింది ముంబై. 2017 ఆగస్టు 29న 469 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. వర్షాల కారణంగా ఒక్కరోజులోనే ముంబైలో 14 మంది చనిపోయారు. వరదలకు ఓ భవనం కుప్పకూలడంతో 21 మంది మరణించారు. ఆ స్థాయిలో వర్షం పడింది. నిజానికి భారత వాతావరణ శాఖ 5-6 రోజుల ముందు నుంచే హెచ్చరిస్తూ వచ్చింది. అరేబియా సముద్రం నుంచి తేమను మోసుకువెళ్లే రుతుపవనాల్లో భారీ హెచ్చుతగ్గులు కనిపించాయి ఆనాడు. ఫలితంగా మహారాష్ట్ర సహా మధ్య భారతమంతా భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ హెచ్చరించింది. అయినప్పటికీ ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకోకపోవడంతో ముంబై అల్లకల్లోలంగా మారింది.
చినుకు పడితే చాలు ముంబై మునిగిపోతుంది. రోడ్లపై వరద నిలిచిపోతుంది. రైల్వే ట్రాక్లన్నీ వరదలో మునిగిపోతాయి. చివరికి ఎయిర్పోర్ట్ రన్వేలను సైతం మూసేయాల్సిన పరిస్థితి. కాస్త పెద్ద వర్షం పడితే చాలు ముంబై కకావికలమైపోతుంది. దశాబ్దాల నాటి డ్రైనేజ్ సిస్టమ్ను మెరుగుపరచకపోవడంతోనే అసలు సమస్య ఏర్పడింది. ముంబై జనాభాకు అక్కడి డ్రైనేజ్ వ్యవస్థకు అసలు పొంతనే లేదు. పైగా ముంబై డ్రైనేజీ సముద్రంలోకి వదులుతారు. 105 దారుల్లో డ్రైనేజ్ సముద్రంలో కలుస్తుంది. కానీ వాటికి ఫ్లడ్ గేట్స్ లేవు. అంటే సముద్రం పోటెత్తినప్పుడు డ్రైనేజ్ దారుల్లోకే సముద్రపు నీరు చొచ్చుకొస్తుంది. సో ముంబైలో పడిన చినుకు డ్రైనేజ్ వ్యవస్థలోకి వెళ్లకుండా ఇళ్లు, వాకిళ్లు, రోడ్లు, రైల్వే స్టేషన్లు, విమానాశ్రయాలను ముంచేస్తుంది. ముంబై డ్రైనేజ్ వ్యవస్థను మెరుగుపరచాలని 1990లోనే అనుకున్నారు. బ్రిటన్కు చెందిన కన్సల్టెన్సీకి డ్రైనేజ్ వ్యవస్థను మెరుగుపరిచే బాధ్యత అప్పగించారు. ఆ కన్సల్టెన్సీ 600 కోట్ల బడ్జెట్ అవుతుందంటూ ఓ రిపోర్ట్ ఇచ్చింది. 2002 నాటికి డ్రైనేజీ పనులు పూర్తి చేస్తామని కూడా చెప్పింది. కానీ 600 కోట్ల బడ్జెట్కు భయపడి ఆ రిపోర్ట్ను పక్కన పెట్టింది. ఫలితంగా మూడేళ్ల తర్వాత 550 కోట్ల రూపాయల విలువైన ఆస్తులను, 1000 మందికి పైగా ప్రాణాలను కోల్పోవాల్సొచ్చింది. సిటీకి సరైన ప్లానింగ్ లేకపోవడమూ కారణమే. పెరుగుతోన్న అర్బనైజేషన్తో నదులు, సరస్సులను కూడా వదలకుండా నిర్మాణాలు సాగించారు.